నమస్కారం. ఈరోజు ఈ పవిత్రమైన దినాన్ని పురస్కరించుకొని నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన దర్గా కమిటీ పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు. చాలా సంతోషంగా ఉంది. మన RAYACHOTY పట్టణంలో కాకుండా ఈ జిల్లాలోనే అతి పవిత్రమైన ఈ బండ్లపేట దర్గాలో ఈరోజు ఉరుసు కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ఎందరో దాతలు సాయంతో ఈరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఏ మతంలోనైనా అన్ని దానాలకైనా గొప్పది ఏంటంటే అన్నదానం. 10 మందికి కడుపు నింపుతున్న ఈ దాతలందరికీ మరొక్కసారి నమస్కరించుకుంటున్నా. ఈరోజు ఈ సమావేశంలో నేను ఒక్కటే చెప్తున్నా, గత 40 సంవత్సరాల నుంచి RAYACHOTY నియోజకవర్గంలో ఉన్న ముస్లిం మైనారిటీ సోదరులు మా కుటుంబానికి ఎంతో దన్నుగా నిలిచారు. దానికి రిటర్న్గా మేము కూడా వాళ్ళ వెనకాలే నడిచాం. ఈరోజు చాలా సంవత్సరాల తర్వాత మా కుటుంబానికి నాకు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, అలాగే వాళ్ళ కుమారులు లోకేష్ బాబు గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా రాబోయే ఎన్నికల్లో నన్ను ప్రకటించారు. దాన్ని పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ వచ్చి ప్రార్థన చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఈ RAYACHOTY వాసిగా మా కుటుంబం, మా తండ్రి గారు అయితేనే మా సోదరుడు అయితేనే ఎంతో సఖ్యతతో ముందు మైనార్టీ సోదరులకు ఏ కష్టం వచ్చినా, మా ఇంట్లో ఏదైనా సమస్య వచ్చినా కూడా మా వెంట నడిచారు. రాజకీయంగా కానీ ఇంకో విధంగా ఎన్నో సమస్యల్లో మమ్మల్ని ముందుండి నడిపించినారు. మా విజయాల్లో ఎక్కువ పాత్ర మైనార్టీ సోదరులు ఉందని మరొకసారి ఇక్కడ తెలియజేసుకుంటున్నా. ఇంకొకటి, రాబోయే కాలంలో నాకు శాసనసభ్యునిగా RAYACHOTYకి అవకాశం ఇస్తే తప్పకుండా మరొకసారి మీ రుణాన్ని తీర్చుకునేదానికి నాకు అవకాశం వస్తుంది. నేను నా స్వార్థం చూసుకోకుండా ఇక్కడ RAYACHOTY నియోజకవర్గంలో ఎక్కువగా ఉన్న మైనార్టీ సోదరులకు ఎవరైతే చాలా సంవత్సరాలుగా కష్టపడి అన్ని పార్టీల్లో వెలిగి ఈరోజు నిరాశగా ఉన్న ప్రజలకైతేనేం కార్యకర్తలకైతేనేం నా వంతుగా నేను సహాయం చేస్తానని ఈ దైవ సాక్షిగా ఇక్కడ ప్రమాణం చేస్తున్నా. అలాగే మా కుటుంబం వల్ల కానీ నా వల్ల కానీ ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే మీరు కూడా క్షమించాలి. మేము కూడా తప్పకుండా రాబోయే కాలంలో మీ అందరి అభ్యున్నతికి కృషి చేస్తా. ఈ భగవంతుని దయ వల్ల నాకు ఈ అవకాశాన్ని మీరందరూ ఇస్తారని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.